జై వీరబ్రహ్మ జై గోవిందమాంబ జై. నేను మీ krishnamacharya Sri Brahmapatham. 400 సంవత్సరాల క్రితమే విశ్వభవితను చెప్పిన కాలజ్ఞాని జగద్గురు వీరబ్రహ్మేంద్ర స్వాముల వారు. గురుదేవులు ఎన్నో రకాలైనటువంటి మఠాలు, పీఠాలు, మహోన్నతమైనటువంటి ఆస్థానాల్ని, ఆశ్రమాల్ని, ఆలయ ప్రాంగణాల్ని సందర్శించి ఉన్నాడు. ఈనాడు మనం ఉన్నటువంటి మహోన్నతమైనటువంటి క్షేత్రం శ్రీ పుష్పగిరి క్షేత్రం. సాక్షాత్తు ఆనాడు ఆదిశంకరాచార్యుల వారి చేత మహోన్నతమైనటువంటి శ్రీచక్రమేరువు ప్రతిష్ఠితమైనటువంటి మహోన్నతమైనటువంటి ప్రాంతమే శ్రీ పుష్పగిరి క్షేత్రం. ఈ క్షేత్రానికి మరో విశేషత ఉంది. కొన్ని వందల సంవత్సరాల క్రితం నుండి బ్రాహ్మణ క్షత్రియ వైశ్య శూద్రులకి ఎవరికీ కూడా వర్ణభేదం లేకుండా మహోన్నతంగా శ్రాద్ధకర్మలు జరుగుతూ ఉన్నటువంటి భారతదేశంలోని కొన్ని అపూర్వమైనటువంటి క్షేత్రాల్లో ఈ పుష్పగిరి మహాసంస్థానం, ఈ క్షేత్రం కూడా ఒకటి. మనం ఈనాడు పరమ ప్రశస్తవంతమైనటువంటి రుద్రపాదం దగ్గర మనం ఉన్నాం. ఈ రుద్రపాదం యొక్క క్షేత్ర మహిమ అంతా ఇంత కాదు. మహోన్నతమైనటువంటి స్థితిగతుల్లో ఎన్నో యజ్ఞయాగాది క్రతువులు మనం చేసిన ఫలితం అందనప్పుడు, ఇబ్బందులు కలుగుతున్నప్పుడు, ప్రశస్తవంతమైనటువంటి స్థితిగతుల్లో ఏం చేయాలో అర్థం కానప్పుడు మన యొక్క జాతకాన్ని అనుసరించి శని, రవి, రాహుకేతు సంబంధమైనటువంటి గ్రహాలు కానీ ఇతర గ్రహాల యొక్క దృష్టి భాగ్యస్థానమైనటువంటి నవమ స్థానం, ఇతర స్థానాలను అనుసరించి పూర్వీకుల నుండి మనకు గోత్రనామాలు ఎలాగా వస్తాయో, పెద్దల నుండి స్థిరచరాస్తుపాస్తులు మనకు సంపార్జించుకున్న, మనకు అవన్నీ వారసత్వంగా లభించినా లభించకపోయినా కొన్ని రకాలైనటువంటి పితృకర్మలకి మనం వారసులవుతూ ఉంటాం. అటువంటి స్థితిగతుల్లో అన్నీ బాగున్నప్పటికీ, ఎన్నో యజ్ఞయాగాది క్రతువులు చేస్తూ ఉన్నప్పటికీ సరైనటువంటి విధి విధానాల్లో మనకు పరిహారం అందక ఇబ్బందులు పడుతూ ఉన్నటువంటి వాళ్ళు, సంతానం కలగకపోవటం, కళ్యాణం జరగకపోవటం, ఒకవేళ కళ్యాణం అయినప్పటికీ కూడా భార్యాభర్తల మధ్య సఖ్యత లేకపోవటం, సరైన సంతతి లభించకపోవటం, 3-4 పదుల వయసు వస్తున్న సరైనటువంటి వృత్తి ఉద్యోగ సంబంధమైనటువంటి స్థితిగతుల్లో స్థిరత్వం లేకపోవటం, ఆరోగ్యపరమైనటువంటి అంశాల్లో విశేషవంతమైనటువంటి సమస్యలు, తీరనటువంటి రుణబాధలు, ఇలా మీకున్నటువంటి సమస్య ఏదైనా సరే ప్రశస్తవంతమైనటువంటి ఏదైనా అమావాస్య లాంటి తిథి రోజు గనక పరమ ప్రశస్తవంతమైనటువంటి ఈ పుష్పగిరి క్షేత్రంలోని విశేషవంతమైనటువంటి రుద్రపాదాన్ని సందర్శించి అభిషేక క్రతువు జరిపితే చాలు, యోగదాయకమైనటువంటి ఫలితాలను పొందుతారు. ఎన్నో తరాలుగా ఎన్నో విశేషవంతమైనటువంటి సంవత్సరాలుగా మన పూర్వీకులు చేస్తున్నటువంటి మహోన్నతమైనటువంటి స్థితిగతుల్లో జరిగేటువంటి వైదిక క్రతువు ఇట్లా జరుగుతుంది. సమానత్వ విలువలతో కూడినటువంటి సమాజంలో బ్రాహ్మణ క్షత్రియ వైశ్య శూద్రులు ఎవరు కూడా అంటే చాతుర్వర్ణాల వాళ్ళందరూ కూడా గతించిపోయినటువంటి పితృదేవతలకి తర్పణాలు వదలటం, పంచనది సంగమ ప్రదేశంగా విరాజిల్లుతున్నటువంటి మహోన్నతమైనటువంటి క్షేత్రం ఈ పుష్పగిరి క్షేత్రంలో ఆషాఢ మాస అమావాస్య పరమ ప్రశస్తవంతమైంది, ప్రీతికరమైనటువంటిది. పితృదేవతలందరూ కూడా శాంతించాలన్నటువంటి ఉద్దేశం చేత ఈరోజు విశేషవంతమైనటువంటి మహారుద్రపాదానికి అభిషేక క్రతువుని సమంత్రపూర్వకంగా నమక చమక మంత్రములతో తాంత్రిక విధానంలో అఘోర మంత్రంతో కూడా నిర్వహించడం జరిగింది. ఇది ప్రశస్తవంతమైంది. రుద్రుడి యొక్క విశేషవంతమైనటువంటి అనుకూలత వల్ల మన గతించినటువంటి పూర్వీకులు పెద్దలు వీళ్ళందరికీ కూడా విశేషవంతమైనటువంటి దివ్య లోకాలకి ఆవాసం వాళ్ళు చెందాలని, వాళ్లకు మోక్ష మార్గ పదంలోకి వాళ్ళు వెళ్ళిపోవాలని, రాబోయేటువంటి స్థితిగతుల్లో అనుకూలవంతమైనటువంటి పరిస్థితుల్లో వాళ్ళ ఆత్మ అంతా కూడా శాంతించాలని, భోగభాగ్యాలు మనందరికీ కూడా ప్రసాదించాలని మరొక్కసారి రుద్రపాద అధిష్టాన దేవతా స్వరూపాన్ని ప్రార్థన చేస్తూ సెలవు తీసుకుంటూ మీ krishnamacharya brahmapatham. జై వీర బ్రహ్మ, జై గోవింద బాబుజీ.